నమస్కారం, R T I nine news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పరిధిలోని సంఘం గ్రామంలో పుణ్యక్షేత్రమైన భీమలింగేశ్వరస్వామి కార్తిక పౌర్ణమి ఉత్సవాలకు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని శివలింగాన్ని దర్శనం చేసుకుని మొక్కులు తీర్చుకున్నారు. అన్నదాన కార్యక్రమం నిర్వహించి ప్రత్యేక పూజలు చేసిన వారు నోముల జంగారెడ్డి సబిత కుటుంబ సభ్యులు, గుడి చైర్మన్ గిరిధర్ చారి, మాజీ వైస్ ఎం పీ పీ ఉమాబాల నరసింహ, మాజీ సర్పంచులు కీసారి రాంరెడ్డి, కాసుల కృష్ణ, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బద్దం సంజీవరెడ్డి, కీసరి మల్లారెడ్డి, జక్కల వెంకటేష్, బీ జే పి నాయకులు తానేష్ గౌడ్, జి జే ఆర్ రాష్ట్ర నాయకులు కీసరి కిరణ్ రెడ్డి, మంద నరసింహ, వరికుప్పల మల్లేష్, జక్కా వెంకట్ రెడ్డి, రాఘవరెడ్డి పూజా కార్యక్రమంలో పాల్గొనివచ్చినభక్తులకు అన్నిసౌకర్యాలు ఏర్పాటుచేసినారు. వారు మీడియా ద్వారా మాట్లాడుతూ, సీ ఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం తక్షణమేశివలింగానికి దారి, సి సి రోడ్డు ఏర్పాటు చేయాలని, ఇక్కడికి వచ్చే భక్తులు అధిక సంఖ్యలో ఉన్నందున వారి సౌకర్యార్థం గుడికి స్థలం ఏర్పాటు చేసి ప్రహారీ గోడ ఏర్పాటు చేయాలని, ఈ భీమలింగేశ్వర దేవాలయాన్ని ఎండోమెంట్లో ప్రభుత్వం గుర్తించాలని కోరినారు. R T I nine news Valigonda reporter Polepaka Bhikshapathi.
Bhuvanagiri, Hyderabad ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలందరికీ మా కార్తీక పౌర్ణమి ఇక్కడ ప్రత్యేకత పూజలు ఉంటాయి. ఇక్కడ ప్రత్యేకత ఉన్నది. పౌర్ణమి వచ్చిన మొక్కున్న వాళ్ళందరికీ మొక్కు నెరవేరుతాయని ఓ లక్ష్యం ఉంది. మాకు కూడా నెరవేరుతున్నాయి. మేము దేవుని ప్రార్థించుకుంటూ ఉన్నాం. సస్యశ్యామలం మంచిగానే ఉన్నాం మా ఊళ్ళో అందరం. దయచేసి ఏమైనా కావాల్సిన గవర్నమెంట్ సహకరించి డెవలప్మెంట్ చేసి మా భీమలింగేశ్వరిని ఇంకా అధిక డెవలప్మెంట్ చేయాలని మా కోరిక. నేను ఒక టూరిజం లాగా వెనక మూసినని చేసి చేయాలని మా యొక్క కోరిక. సీఎం గారు చెప్పిపోయినంత మాత్రాన పని కాదు, చేసి మాకు చేయించాలి. సంతోషం మా అందరికీ ఊరోళ్ళకు. దీంతో మా అందరి.
సంగెం కార్తీక పౌర్ణమి అంటే సంగెంలో మరి ప్రత్యేకమైన శివుడు. మరి ఇది ఆ శివుడు ఎప్పుడు కూడా నిలిచిందో కూడా మనకు ఎవరికి తెలియదు. నాలుగైదు తరాల నుంచి చూసుకుంటూ వస్తూ ఉంటారు కానీ ఎప్పుడు పుట్టింది అనేది ఎవరికి తెలియదు. మరి అలాంటి శివుడు ఏట్లో ఉండినందుకు మరి చుట్టుముట్ట ప్రాంతాల చౌటుప్పల్ కానీ, పోచంపల్లి కానీ, బీబీ నగర్ కానీ, హైదరాబాద్ కానీ ఎంతోమంది భక్తులు వస్తూ ఉంటారు ఎప్పుడైనా దాదాపు. ఎందుకంటే ప్రత్యేకత అనేది భీమలింగం మీద మరి అందరికీ నమ్మకం ఎక్కువ ఉంటుంది. మరి దానికోసం చాలాసార్లు కూడా ఇప్పుడు మూడు సంవత్సరాల సంది కూడా మరి నోముల జంగారెడ్డి అనే దాత మరి ఇక్కడ రోడ్డు కూడా వేయడం జరిగింది. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరం ఆయన మరి సొంతంగా ఆ దేవుని భక్తితోటి మరి ఇక్కడ వచ్చిన ప్రజలకు కూడా మరి అన్నదానం చేయడం మరి చాలా సంతోషకరం. మరి ఇటీవలనే రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, ఎమ్మెల్యే గారు కానీ, మంత్రులు కానీ అందరూ కూడా మూసి ప్రక్షాళన చేస్తుండ్రు. మరి చేస్తే సంతోషమే, అందరు కూడా అందరూ కూడా మూసి ప్రక్షాళన అంటే అందరూ కూడా సంతోషమే చేయాలి. మరి ఏంటంటే చేసిన మాట ప్రకారం మరి కార్తీక పౌర్ణమి చూస్తున్నాం, రెండు కోట్లు ఇక్కడి నుంచి వంతెన కడతా అని భీమలింగానికి మాట ఇచ్చిపోయిండు. మరి ఇక్కడ మాట ఇచ్చిన మాత్రం ఖచ్చితంగా అమలు చేపిస్తాడు, చేయకుండా నష్టపరిహారం కూడా జరిపిస్తాడు. మరి ఆ దేవుణ్ణి మరి రేవంత్ రెడ్డి కూడా కలిపేయాలని చెప్తున్నాం. ఎందుకంటే వచ్చే సంవత్సరం వరకల్లా కనీసం బ్రిడ్జి కానీ మాకు భీమలింగం దగ్గరికి రెండు కోట్లతోటి వంతెన కట్టిస్తున్నాడు. మరి సంతోషం ఆయన కట్టిస్తే కూడా మరి లోకల్ ఎమ్మెల్యే కూడా మరి అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే అనిల్ రెడ్డి గారు కూడా మరీ మరీ తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే సీఎం సభలో చెప్పారు కనుక అందరికీ ప్రజలందరికీ కూడా నోటెడ్ అయిపోయింది. భీమలింగం దాకా రెండు కోట్లు పెట్టి చేస్తానని చెప్పేసి మామూలు కూడా కొంతమంది భక్తులందరూ కూడా అరే మాట ఇచ్చింది కనుక ఖచ్చితంగా చేస్తానని పాదాభిషేకం కూడా చేశారు. మరి ఇదే కార్తీక పౌర్ణమి వరకు బ్రిడ్జి కట్టిస్తే మేము కూడా ఆయనకు ఖచ్చితంగా మళ్ళీ ఆయన కూడా ఇక్కడ పెట్టి మళ్ళీ పాలాభిషేకం చేస్తాం. మరి అలాంటిది నిలుపుకోవాలని చెప్పేసి ప్రభుత్వానికి విన్నపించుకుంటున్నాం.
ఛానలే వస్తుంది TV channel R T I news.
ఒక్క నిమిషం ఆగే పెద్ద మనిషి జరా అన్న, ఇది ఒక్కసారి చూడండి ప్లీజ్, ఒక్కసారి చూడండి.